ఈరోజు దేవుని వాగ్దానము. Praise the Lord. My dear brothers and sisters, praise the Lord. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా వందనములు. కీర్తనల గ్రంథము 23వ అధ్యాయం 6వ వచనము. నేను బ్రతుకు దినములన్నీయు కృపాక్షేమం వలె నా వెంట వచ్చును. చిరకాలం యెహోవా మందిరంలో నేను నివాసం చేసెదను. కాపరి తోడై ఉండగా దావీదులాగా ఇప్పటి విశ్వాసులు కూడా సంపూర్ణమైన విశ్వాస నిశ్చయతను అనుభవించవచ్చు. యోహాను సువార్త 10వ అధ్యాయం 27వ వచనము. నా గొర్రెలు నా స్వరము వినును, నేను వాటిని ఎరుగుదును, అవి నన్ను వెంబడించును. నేను వాటికి నిత్య జీవం ఇచ్చుచున్నాను గనుక అవి ఎన్నటికి నశింపవు, ఎవడను వాటిని నా చేతిలో నుండి అపహరింపడు. రోమపత్రిక 5వ అధ్యాయం 9-10 వచనములు. కాబట్టి ఆయన రక్తం వలన ఇప్పుడు నీతిమంతులముగా తీర్చబడి మరింత నిశ్చయముగా ఆయన ద్వారా ఉగ్రత నుండి రక్షింపబడుదుము. ఏలయనగా శత్రువులై ఉండగా ఆయన కుమారుని మరణం ద్వారా మనం దేవునితో సమాధానపరచబడిన యెడల సమాధానపరచబడిన వారమై ఆయన జీవించుట చేత మరి నిశ్చయముగా రక్షింపబడుదుము. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 37వ వచనము. అయినను మనలను ప్రేమించిన వాని ద్వారా మనము వీటన్నిటిలో అత్యధిక విజయము పొందుచున్నాము. మరణమైనను జీవమైనను దేవదూతలైనను ప్రధానులైనను ఉన్నవి అయినను రాబోవును అయినను అధికారులైనను ఎత్తైనను లోతైనను సృష్టింపబడిన మరి ఏదైనను మన ప్రభువైన క్రీస్తు యేసునందలి దేవుని ప్రేమ నుండి మనలను ఎడబాప నేరవని రూఢిగా నమ్ముచున్నాను. రెండవ తిమోతికి రాసిన పత్రిక 4వ అధ్యాయం 18వ వచనము. ప్రభువు ప్రతి దుష్కార్యము నుండి నన్ను తప్పించి తన పరలోక రాజ్యమునకు చేరినట్లు నన్ను రక్షించును. యుగ యుగములు ఆయనకు మహిమ కలుగును గాక. 1 పేతురు గ్రంథం 1వ అధ్యాయం 5వ వచనము. కడవరి కాలమందు బయలుపరచబడుటకు సిద్ధముగానున్న రక్షణ మీకు కలుగునట్లు విశ్వాసం ద్వారా దేవుని శక్తి చేత కాపాడబడు మీ కొరకు ఆ స్వాస్థ్యము పరలోకమందు భద్రపరచబడి ఉన్నది.
మన కాపరి మనకు ముందు నడుస్తాడు. మేలు అనుగ్రహం వెన్నంటి వస్తాయి. జీవనయాత్రలో మనకు తోడుగా వస్తున్నవి ఎంత శ్రేష్టమైనవి. మనం ఆయన మందకు చెందిన వారమైతే అనంత యుగాలకు ఆయన సంరక్షణలో క్షేమంగా ఉంటాము. కీర్తనలు పాఠకులను దేవుడు ఎవరో, ఆయన చేసింది ఏమిటో వాటి నిమిత్తం ఆయన్ను స్తుతించమని ప్రోత్సహిస్తున్నాయి. కష్టకాలంలో దేవుని మహత్యాన్ని వర్ణిస్తూ, ఆయన విశ్వసనీయతను స్థిరపరుస్తూ, ఆయన వాక్కుకు ఉన్న కేంద్ర స్థానాన్ని మనకు గుర్తు చేస్తాయి. కీర్తనల గ్రంథము 17వ అధ్యాయం 8వ వచనము. నీ కృపాతిశయములను చూపుము. ఆయన చేసిన నిబంధనను, ఆయన నియమించిన శాసనములను గైకొను వారి విషయంలో యెహోవా త్రోవలన్నీ కృపా సత్యమయములై ఉన్నవి. నీ ప్రాకారములలో నెమ్మది కలుగునుగాక, నీ నగరులో క్షేమముండునుగాక. యెషయా గ్రంథం 48వ అధ్యాయం 18వ వచనము. నీవు నా ఆజ్ఞలను ఆలకింపవలెనని నేనెంతో కోరుచున్నాను. ఆలకించిన యెడల నీ క్షేమము నది వలెను, నీ నీతి సముద్ర తరంగముల వలెను ఉండును. ప్రార్థన. మా పరలోకపు తండ్రి, వందనములు. మీరు ఇచ్చిన ఈ రోజును బట్టి మరియు ఈ వాగ్దానం బట్టి స్తుతి స్తోత్రములు. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరిని దీవించండి, ఆశీర్వదించండి. దావీదు స్తుతించిన రీతిగా మేము కూడా బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములు మా వెంట రావాలి. మరియు మేము అందరము చిరకాలము యెహోవా మందిరంలో నివాసం చేయాలి తండ్రి. మీ యొక్క ఆజ్ఞలను ఆలకించడం ద్వారా మా క్షేమము నది వలన, నీతి సముద్ర తరంగం వలన ఉండుటకు మాకు సహాయం దయచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాం మా పరమ తండ్రి. ఆమేన్. Psalm 23:6. Surely goodness and mercy shall follow me all the days of my life, and I will dwell in the house of the Lord forever. Amen. God bless you. Thanks for watching. Like and share and subscribe to my channel.